హలో అండి, దగ్గరికి రా. ఇప్పుడు మా అక్క కోసం ఒక స్పెషల్ నేను చేస్తున్నా, అది కూడా యూట్యూబ్ వీడియో చూసి. ఎందుకంటే నాకు రాదు ఐటము, మా అక్కకు తెలియదు అసలు ఇది ఉన్నట్టు. ఓకేనా? అదేంటో చూద్దాం. అది చాలా ఏమంటారు ఫేమస్ అటు సైడ్, మా సైడ్ ఎక్కువ ఉండదు. అదేందో చూద్దామా? ఇది గుడ్లు అండి, అదే నాటుకోడికి వస్తాయి కదా, ఫారెన్ కోడికో నాటుకోడికో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఆ గుడ్లు ఇవి అంటే మా అక్కకు భలే ఇష్టం. ఓకేనా? ఈరోజు ఇది మా అక్క కోసం నేను చేసిస్తున్నా. చాలా తక్కువ ఇవి, దగ్గర దగ్గర ఎంత అంటే 125 గ్రామ్సే ఉన్నాయి. అవి ఒకటే తీసుకున్నా నేను. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఎలా చేసుకోవాలంటే చూసారు కదా, ఈ గుడ్డుల్లో కొంచెం ఉప్పు, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి గుడ్లు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ఓకేనా? వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఓకే, ఒకసారి చూడండి. ఓకే, దాన్ని కాసేపు ఉడకబెట్టేసుకొని తర్వాత ప్రాసెస్ మీకు చెప్తాం. ఇదండి, తక్కువ కాబట్టి చిన్న క్వాంటిటీతో చేస్తున్నా. ఓన్లీ ఒక్క ఆనియను, ఓకేనా? ఒక్క ఆనియన్, ఒక్క పచ్చిమిరపకాయ. దీన్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఉడికిపోయాయి. ఓకేనా? ఇది తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసాము. ఓకే, ఆల్రెడీ ఆయిల్ వేసేసా, పెట్టేసా, అంటే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదిగో ఆనియన్స్ పచ్చిమిరపకాయలు రెడీగా ఉన్నాయి. దీంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫస్ట్. దాన్ని పచ్చిమిరపకాయలు వేసేద్దాం. వేడే అవ్వాలి, అప్పుడే వేసేసా, అదే మ్యాజిక్. ఓకే, ఇది కాగనండి కాసేపు. ఆనియన్స్ వేసేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి బాగా. సింపుల్ ప్రాసెస్ ఇది, చాలా సింపుల్. ఇది బాగా రోస్ట్ చేసేసుకోవాలి. ఓకే, అల్లం పేస్ట్ వేసుకుందాం, చాలు. మళ్ళీ ఎక్కువ వేస్తే మాకు ఎక్కువ అయిపోయింది అంటది. దీన్ని పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలి. నాకు రాదు ఇది, యూట్యూబ్లో చూసే చేస్తున్నా నేను కూడా. అసలు నేను చూడటమే ఫస్ట్ టైం ఈ గుడ్లు. బాగా వేగించుకోవాలి. వేగిపోయాయి. ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాం.
దీన్ని చిన్నగా అనుకోవాలి, లేకపోతే ఇవి మళ్ళీ రెండుగా అయిపోతాయి. దీన్ని చేసే పద్ధతి ఇలాగా కాదా నాకు తెలియదు, నేనైతే ఇలానే అనుకుంటున్నా. ఒక వీడియో చూసా, ఆ వీడియోలో ఇలానే చేస్తున్నారు. ఇదండి, కొంచెం కారం వేసుకుందాం. ఆల్రెడీ ఇందాక పసుపు వేసాం మనం, ఊరికే కొంచెం వేసుకుందాం ఫార్మాలిటీకి. కొంచెం ధనియాల పొడి, ఎక్కువ కాదు, కొంచెం కొంచెమే. ఇది చికెన్ మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా, అంతే.
పేలుతున్నాయి.
ఇప్పుడు కలిపేద్దాం. చూసారా, చూసేదానికి ఎలా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. కాసేపు ఆగనిద్దాం, ఇంకా అయిపోయింది. ఒక 2 నిమిషాలు. ఇదండి అయిపోయింది, ఇంకా ఆపేద్దాం మనం. చూసారు కదా ఎలా వచ్చిందో చూడండి. ఇది చాలా మందికి ఇష్టం ఉంటుంది నాకు తెలిసి, నాకు కూడా ఇష్టం. ఒక్కసారి తిన్నా చిన్నప్పుడు, నేను స్కూల్కి వెళ్ళే టైంలో తిన్నా అంతే, దాని తర్వాత తినలా. ఇదే ఇంకా చూడండి, మొత్తానికి కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఉంది. ఇది మా అక్కకి ఇద్దాం. హాయ్ అక్క,
హాయ్.
మా అక్క కోసం ఈరోజు స్పెషల్ చేసా. అక్క చూడు, నీ కోసం చేసా.
వా, స్మెల్ వస్తుంది.
ఎప్పుడు తిన్నావు లాస్ట్ నువ్వు?
ఓ ఏమో ఎప్పుడు చిన్నప్పుడు తిన్నాను. ఇప్పుడు అసలు ఈ మధ్య అసలు తినలా.
మా అక్క చూసేసింది, అందుకే అంత షాక్ అవ్వట్లే.
ఆ,
ఇందా చేసేటప్పుడు చూసేసింది.
ఆహా, స్మెల్ వస్తా ఉంది, స్మెల్ వస్తుంది అని వచ్చి చూస్తే ఇవి. అబ్బా, నాకు ఎంత ఇష్టమో, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, చాలా ఇష్టం.
ఒకసారి టేస్ట్ చూడు.
మా తమ్ముడు చేశాడు, టేస్ట్ చూద్దాం. ఎందుకు చేశాడు అంటే నేను చేసుకుంటే నేను తినలేను, దానివల్ల. ఇంకోటి వచ్చి ఇవైతే అసలు చూసానంటే అస్సలు తిన్ను.
అది ఇవైతే అసలు తెలియదు.
అది నాకు అసలు చెప్పలేదు వాడు, చెప్పకుండా చేసి నాకు ఇచ్చాడు.
నేను మా పాపలేండి, నేను ఒక్కడే కాదు.
గుడ్. అబ్బో కాలుతుంది, బాగా కాలుతుంది. ఆహా, ఎన్ని రోజులైంది, రోజులు కాదు సంవత్సరాలు అయిపోయింది. సూపర్ ఉందిరా.
నచ్చిందా మీకు? ఎలా అనిపించింది అది చూస్తే?
ఫ్రై కూడా సూపర్ ఉంది.
మీకు ఎలా అనిపించిందో, ఒకవేళ బాగా మీకు నచ్చితే లైక్ చేయండి. Okay, bye.